ఇప్పుడు ప్రిలిమ్స్ ట్రెండ్ ఒకటి చెప్తాను. ఈ మోడల్ క్వశ్చన్స్ అసలు ప్రిలిమ్స్ ట్రెండ్ గురించి. కొన్ని స్టాక్ క్వశ్చన్స్ ఉంటాయి ప్రిలిమ్స్కి. స్టాక్ అంటే అవి వస్తాయో రావో పక్కన పెట్టి ఖచ్చితంగా చూసుకెళ్లాల్సిన ఏరియాస్. ఒకటి బుద్ధిస్ట్ మాన్స్ట్రీస్, లిస్ట్లో ఒక 17-18 ఉంటాయి. బుద్ధిస్ట్ మాన్స్ట్రీస్ 17-18 ఉంటాయి. ట్రెడిషనల్గా ఇంతకుముందు వచ్చే క్వశ్చన్స్ ఇవి, ట్రెడిషనల్గా పాత రోజుల్లో వచ్చాయి, ఈ మధ్య రాలా. తర్వాత ఒక 2 years back Dalai Lama గారు, ఆయన టిబెట్ నుంచి వచ్చారు. వచ్చి తవాంగ్ మానిస్ట్రీ అని చెప్పి ఎక్కడుంది, అరుణాచల్ ప్రదేశ్, అక్కడికి వెళ్ళారనమాట. ఆ తర్వాత మళ్ళీ బుద్ధిస్ట్ మానిస్ట్రీస్ న్యూస్లోకి వచ్చాయి. So you need to remember about Buddhist monasteries. Buddhist monasteries అని గుర్తుపెట్టుకోవాలి. 16, 17 ఉంటాయి లిస్ట్లో, నెట్లో కొట్టగానే వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఈజీగా ఏదైనా కీ నోట్స్ పెట్టుకుని గుర్తుపెట్టుకోండి. ఎలా, ఒకటి బుద్ధిస్ట్ మానిస్ట్రీస్, రెండోది రామ్సార్ సైట్స్. వెట్లాండ్ సంబంధించి రామ్సార్ కన్వెన్షన్ ఉంది కదా, ఇండియాలో రామ్సార్ సైట్స్ ఎన్ని ఉన్నాయి? 27, 27 ఉన్నాయి. ఏ ఏ సైట్ ఎక్కడుంది, దాని సిగ్నిఫికెన్స్ ఏంటి, దానికి సంబంధించి మాంట్రెక్స్ రికార్డు ఉంది. ఏదైతే వెట్లాండ్స్ ఇబ్బందులో ఉన్నాయో హ్యూమన్ దీనివల్ల, ఇండస్ట్రియల్ పొల్యూషన్ వల్ల, దాన్ని మాంట్రెక్స్ రికార్డులో పెడతారనమాట. సో రామ్సార్ వెట్లాండ్ కన్వెన్షన్ ఇండియాలో ఉన్న రామ్సార్ సైట్స్ దానికి సంబంధించినవి. తర్వాత నేషనల్ పార్క్స్, ఏదైనా రివర్స్ కానీ ఇవన్నీ నేషనల్ పార్క్స్ నుంచి వెళ్తున్నాయి అనుకోండి, లేదా శాంక్చురీస్ ఉన్నాయి, నేషనల్ పార్క్ శాంక్చురీస్ ఇవన్నీ కలిసి ఉన్నాయి, అలాంటి ప్లేసెస్. అలానే UNESCO cultural heritage, natural heritage, UNESCO వాళ్ళ కల్చరల్ హెరిటేజ్ సైట్స్లో ఇండియా, న్యాచురల్ హెరిటేజ్ సైట్స్, ఇవన్నీ బేసిక్గా చూసుకోవాలి. ప్రిలిమ్స్కి వెళ్ళే ముందు ఇవన్నీ చూసుకోవాలి, ఏమేమి ఉన్నాయి ముందు నుంచే ఒకసారి రివిజన్ చేసుకోవాలి. యునెస్కో వాళ్ళ కల్చరల్ హెరిటేజ్, న్యాచురల్ హెరిటేజ్ అంటే యునెస్కో హెరిటేజ్ సైట్స్ అని కొడితే మీకు వచ్చేస్తుంది. తర్వాత 2013, 14, 15 ఈ టైంలో ఒక 3 years కంటిన్యూస్గా ఒక టాపిక్ మీద క్వశ్చన్ వచ్చింది, క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్. ఈ క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ మీద ఒక క్వశ్చన్ అయితే ఆ ఇయర్ ఒడిశాలో ఒడియా లాంగ్వేజ్కి క్లాసికల్ లాంగ్వేజ్ ఇచ్చారు, వెంటనే దాని మీద క్వశ్చన్ వచ్చింది. లేదా క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ ఏ క్రైటీరియా మీద ఇస్తారు. ఓకే, ఈ క్వశ్చన్ 3 times కంటిన్యూస్గా రిపీట్ అయిందనమాట.
అలానే GI tags, geographical indication tags, GI tag, TAG tag, ఐపీఆర్స్లో intellectual property రైట్స్లో GI tags మీద క్వశ్చన్స్ వచ్చినాయి. కానీ అప్పట్లో ఏమైందంటే మీకు 3-4 ఇయర్స్ కంటిన్యూస్గా వచ్చింది ఈ క్వశ్చన్. ఇప్పుడు చాలా వాటికి ఇచ్చేస్తున్నారు జిఐ ట్యాగ్స్. కాబట్టి ఈ క్వశ్చన్ ఎంతవరకు రిలవెన్స్ అర్థం కావట్లేదు, కానీ చూసుకుని అయితే వెళ్ళాలి, చూసుకుని అయితే వెళ్ళాలి. లాస్ట్ 1-1.5 ఇయర్ నుంచి బాగా ఫేమస్గా వచ్చిన జిఐ ట్యాగ్స్, అంతకుముందున్న ఫేమస్ జిఐ ట్యాగ్స్ చూసుకుని వెళ్ళాలి. జాగ్రఫికల్ ఇండికేషన్ ట్యాగ్స్ న్యూస్లో వచ్చినాయని చూసుకోవాలి, అది కూడా రెగ్యులర్ క్వశ్చన్ అనమాట. దాని తర్వాత IUCN red list, International Union for Conservation of Nature Natural Resources red list. కొన్ని స్పీషీస్ బెటర్ అవుతాయి, కొన్ని స్పీషీస్ వర్స్ట్ అవుతాయి. ఉదాహరణకి స్నో లెపర్డ్ ఉంది, జైంట్ పాండా ఉంది, వాటి పొజిషన్ ఇంప్రూవ్ అయిందనమాట. కానీ ఐయుసిఎన్ రెడ్ బుక్లో అంట పింక్ పేజెస్ ఉంటాయి, గ్రీన్ పేజెస్ ఉంటాయి. గ్రీన్ పేజెస్ ఏమో బెటర్ అయినవి, పింక్ పేజెస్ ఏమో వర్స్ట్ అయినవి. అయితే పింక్ పేజెస్ ఏమో పెరిగిపోతున్నాయి, గ్రీన్ పేజెస్ తగ్గిపోతున్నాయి అంట. సో లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి ఐయుసిఎన్ లిస్ట్లో ఇండియాకి సంబంధించిన extinct, critically endangered, endangered, vulnerable ఇవన్నీ చూసుకోవాలి. బెటర్ అని చూసుకోవాలి, వర్స్ట్ అని చూసుకోవాలి. సో ఐయుసిఎన్వి న్యూస్లో వచ్చినవి చూసుకోవాలన్నమాట. అలానే ఎకాలజీకి సంబంధించిన టర్మ్స్ అంటే మీరు చూసే ఉంటారు పాత క్వశ్చన్ పేపర్స్లో ప్రతి క్వశ్చన్ పేపర్లో ఒక క్వశ్చన్ వస్తుంది ఎకాలజీకి సంబంధించిన ఒక టర్మ్, ఎన్విరాన్మెంటల్ టర్మినాలజీ అనమాట. For example ecological niche, ecological pyramid, okay, what is ecological chain, ఇట్లాంటివి, ఫుడ్ చైన్, ఫుడ్ వెబ్, ఇలా చాలా ఉంటాయి. ఇవి ఎన్సీఈఆర్టీ, ఐసిఎస్సి ఎన్విరాన్మెంట్ బుక్స్లో గ్లాసరీలో చదువుకోండి. అండ్ నెట్లో కూడా ఎన్విరాన్మెంటల్ గ్లాసరీ చూసుకుని సిమిలర్ నేమ్స్ చూసుకోండి అనమాట. ఒక 30-40 లిస్ట్ రాసుకుంటే సరిపోతుంది. ఎన్విరాన్మెంట్ గ్లాసరీ ఎగ్జాక్ట్గా డెఫినేషన్ మాత్రం గుర్తుపెట్టుకోవాలి. దాంతోపాటు ఇప్పుడు మీకు flagship species, keystone species, umbrella species, foundation species, ఒక్కొక్క దానికి డిఫరెన్స్ అనమాట. ఇవన్నీ లిస్ట్ దొరుకుతాయి మీకు. నేను చదివిన చోట నేషనల్ జాగ్రఫిక్ దానిలో ఆన్లైన్లో టైప్ కొడితే GOOGLE లో ఇది వచ్చేసింది నాకు, అంబ్రిల్లా, కీస్టోన్ ఇవన్నీ. Just see that. ఒక్కొక్క దానికి తేడా ఏంటి, ఒక్కొక్క స్పీషీస్కి తేడా ఏంటి, బేసిక్ ఈ క్వశ్చన్ కూడా ఇవ్వచ్చు, ఒక్కొక్క స్పీషీస్ యొక్క ఫీచర్ ఏంటనమాట. దాని తర్వాత ఇంటర్నేషనల్ ఎన్జిఓస్ జనరల్గా ఒక ట్రెండ్ ఇప్పుడు ఈ ఇయర్ ఉందో లేదో తెలియదు, కానీ ట్రెండ్ ఏంటంటే ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్, గ్రీన్ పీస్ ఏంటి, ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ ఏంటి, ఇంటర్నేషనల్గా బాగా పేరున్న ఎన్జిఓస్ గురించి ఒక క్వశ్చన్ వస్తుంది జనరల్గా. తర్వాత ఇండెక్స్లు వస్తున్నాయి. ఏ ఇండెక్స్ ఎవరిస్తారు, బాగా ఫేమస్ ఇండెక్స్లు చాలా వస్తున్నాయి, వీటన్నిటి లిస్ట్ రాసి పెట్టుకోవాలి. ఏ ఇండెక్స్ ఎవరు ఇస్తారు, ఇది ఎగ్జామ్ రోజు ముందు కాదు, ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకోవాలి ఇండెక్స్లు. తర్వాత జాయింట్ ఎక్సర్సైజెస్, మిలిటరీ ఎక్సర్సైజెస్ అంటే army exercise, navy exercise, air exercise, ఈ జాయింట్ ఎక్సర్సైజ్ బాగా ఫ్యాషన్ అయిపోయినాయి అనమాట, అవి చూసుకోవాలి. దాని తర్వాత అవార్డ్స్, ప్రైమ్ మినిస్టర్కి వచ్చిన అవార్డ్స్, ఏ కంట్రీ ఏ అవార్డు ఇచ్చింది. దాంతోపాటు నోబెల్ ప్రైజెస్ ఎందుకు వచ్చింది అంటే ఎవరికి వచ్చింది కన్నా కూడా ఎందుకు వచ్చింది. అలానే ఇంపార్టెంట్ అవార్డ్స్. అలానే స్పోర్ట్స్లో బిగ్గెస్ట్ పెద్ద పెద్ద అచీవ్మెంట్స్ అనమాట, స్పోర్ట్స్లో పెద్ద పెద్ద అచీవ్మెంట్స్ అవి కూడా చూసుకోవాలి. తర్వాత రెగ్యులర్ క్వశ్చన్స్ ఏంటి మనకి, ఎయిర్ పొల్యూషన్ చాలా న్యూస్లో ఉంది. ఎయిర్ పొల్యూషన్ సంబంధించి ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్, ఏమేమి ఇండెక్స్లు ఉన్నాయి, ఏ ఇండస్ట్రీ నుంచి ఎలాంటి ఎయిర్ పొల్యూషన్ వస్తాయి, అది కూడా ఇంపార్టెంట్. తర్వాత ఎలక్ట్రానిక్ వెహికల్ పాలసీ ఏంటి, ఫేమ్ పాలసీ, హైబ్రిడ్ వెహికల్స్కి ఎలక్ట్రానిక్ వెహికల్స్కి తేడా ఏంటి, BS4 నామ్స్కి BS6 నామ్స్కి తేడా ఏంటి. అలానే ఈరోజు జడ్జిమెంట్ వచ్చింది, ఈరోజు సుప్రీంకోర్టు చెప్పింది ఎలక్టోరల్ బాండ్స్ ఆపలేము అని. What are electoral bonds, what are the features of electoral bonds, ఇది చూసుకోవాలి. అది కాకుండా లాస్ట్ 1-1.5 ఇయర్ నుంచి government schemes, programs, policies minimum 5 questions వస్తాయి, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ. గవర్నమెంట్ లాంచ్ చేసిన schemes, programs, policies, biofuel policy, civil aviation policy, లేకపోతే డ్రోన్ పాలసీ, ఇట్లా బోల్డ్ పాలసీస్ ఉంటాయి. సో గవర్నమెంట్ లాంచ్ చేసిన పాలసీస్, స్కీమ్స్, ఆయుష్మాన్ భారత్ లాంటి స్కీమ్, చాలా స్కీమ్స్ యొక్క ఫీచర్స్ గుర్తుపెట్టుకోవాలి. ఏదైతే స్కీమ్ రిపీటెడ్గా న్యూస్లో ఉందో దాని గురించి కూడా మనకు వస్తుంది అనమాట. మనం చిన్నగా అనిపించవచ్చు కానీ దాని గురించి ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి. ఓకే, అలానే ఏదైనా విషయం రిపీటెడ్గా న్యూస్లో ఉందనుకోండి, ఉదాహరణకి జల్లికట్టు, జల్లికట్టు ఎక్కువ న్యూస్లోకి వస్తుంది. సో జల్లికట్టు దాని మీద ఉన్న రూల్స్ ఏంటి, సుప్రీంకోర్టు ఏం చెప్పింది, సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్పింది, కేరళ గవర్నమెంట్ ఏం, తమిళనాడు గవర్నమెంట్ ఏం చెప్తుంది, ఇలా. అలానే గవర్నర్ పోస్ట్ ఉందనుకోండి, ఏ ఆర్టికల్ గవర్నర్కి డిస్క్రిషనరీ పవర్స్ ఇస్తుంది, 163. అట్లా ప్రతి ఏదైతే న్యూస్లో ఉందో, ఉదాహరణకి మొన్న కేరళ సుప్రీంకోర్టుకి వెళ్ళింది, ఏ ఆర్టికల్ కింద, 131 కింద. కేరళ ఛత్తీస్గఢ్ సుప్రీంకోర్టుకి వెళ్ళారు, ఏ ఆర్టికల్, 131. ఎవ్రీడే మనకి కనిపించే వాటిలోంచి క్వశ్చన్స్ వస్తాయి. CIVILS ప్రిపరేషన్ అంటే అదే, ఇవన్నీ చదవడంతో పాటు మన చుట్టూ జరిగేవి అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. చాగోస్ ఐలాండ్స్ ఇష్యూ ఉంది, చాలా important question, Chagos islands issue అనమాట. దానిలోంచి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. Gig economy, what is gig economy, GIG, gig economy, basic question అది. చూడటానికి సింపుల్ క్వశ్చన్ కానీ ఎగ్జాక్ట్గా ఆన్సర్ చేయగలగాలి, what is gig economy అని. తర్వాత ఇన్సాల్వెన్సీ బ్యాంక్రప్సీ కోడ్ అమెండ్మెంట్స్ కూడా వచ్చాయి. ఏమైనా కొత్త చట్టాలు, కొత్త చట్టాలకు వచ్చిన అమెండ్మెంట్స్, పాత చట్టాలకు వచ్చిన amendments. For example motor vehicle amendment act బాగా ఫేమస్ అయింది, మోటార్ వెహికల్ అమెండ్మెంట్ యాక్ట్. అలానే డిసీజెస్, UPSC కి ఇంకో ఏరియా ఏంటంటే ఆ ఇయర్ న్యూస్లో బాగా ఉన్న డిసీజ్ డిసీజెస్, దాని ఫీచర్స్, ఏదైనా కొత్త కొత్త diseases, for example corona virus, ఇప్పుడు కొత్తగా న్యూస్లో ఉంది కరోనా వైరస్ అనమాట. సో ఇట్లా మనం దాన్ని అబ్జర్వ్ చేయగలగాలి, ఎక్కడ క్వశ్చన్ వస్తుంది, ఎలా క్వశ్చన్ వస్తుంది. అలానే ప్లేసెస్ ఇన్ న్యూస్, వరల్డ్లో ఏ ఏ ప్రాంతాలు న్యూస్లో ఉన్నాయి, ఏ ఏ ప్లేసెస్, క్యాటలోనియా ఎక్కడుంది, కుర్దులందరూ ఎక్కడున్నారు, టర్కీ చుట్టుపక్కల దేశాలు ఏంటి. ఇప్పుడు ఈ రీజన్ చూసారా, Mediterranean Sea, Black Sea, Red Sea, ఈ ఏరియా UPSC లో ఎక్కువ మ్యాప్ పాయింటింగ్, కాస్పియన్ సీ, ఈ ఏరియా మొత్తం మ్యాప్ పాయింటింగ్ చూసుకోవాలి బాగా. అలానే North America, South America connecting states, North America, South America connecting, కింద ఉన్న స్టేట్స్ మొత్తం అమెరికాస్ ఉన్నాయి కదా అవన్నీ అలా. అలానే ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఉన్నాయి అనుకోండి, సమ్మిట్స్ అంటే G7 summit ఎక్కడ జరిగింది, G20 summit ఎక్కడ జరిగింది, నామ్ సమ్మిట్ ఎక్కడ జరిగింది, లాస్ట్ 1-1.5 ఇయర్ నుంచి జరిగిన సమ్మిట్స్. అలానే మోడీ విజిట్ చేసిన కంట్రీస్, మన దగ్గరకు వచ్చిన ఫారెన్ డిగ్నిటరీస్, మోడీ ఏ కంట్రీస్కి వెళ్ళారు, మన దగ్గరికి ఎలా ఫారెన్ డిగ్నిటరీస్ వచ్చారు. Then science and టెక్నాలజీలో స్పేస్, డిఫెన్స్, ఖచ్చితంగా డిఫెన్స్లో 1 or 2 questions, స్పేస్లో 1 or 2 questions. స్పేస్లో ISRO, NASA, European Space Agency, Japanese Space Agency, Chinese Space Agency and Russian Space Agency, వీళ్ళు చేసిన అచీవ్మెంట్స్లో లాస్ట్ 1 ఇయర్. ఇప్పుడు ఇస్రోలో బోల్డ్ ఉన్నాయి అచీవ్మెంట్స్, ఇయర్ ఇయర్ మొత్తం ఇస్రోదే. Chandrayaan, Gaganyaan, so PSLV, GSLV launches మొత్తం మొత్తం లిస్ట్ తీసుకుని దేని స్పెసిఫికేషన్ ఏంటి, ఎందుకంటే మన కంట్రీ ఇంత ముందుకెళ్తుంటే స్పేస్లో మనకి బేసిక్ లెర్నింగ్ కదా అది. సో ఇస్రో నుంచి క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ ఉంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా ఇస్రో వెబ్సైట్ చాలు మనం ప్రిపేర్ అవ్వడానికి. అలానే డిఫెన్స్, కొత్త షిప్స్ ఏమున్నాయి, పాత షిప్స్ ఏమి డీకమిషన్ చేసాం, కొత్త ఎయిర్ క్రాఫ్ట్స్ ఏమున్నాయి, అలానే డిఆర్డిఓలో కొత్త ఏజెన్సీ ఏదైనా వస్తుందా, డిఫెన్స్ రీసెర్చ్లో డిఫెన్స్ స్పేస్ రీసెర్చ్ కలిపి ఏదైనా కొత్త ఏజెన్సీ గవర్నమెంట్ ఈ మధ్య అనౌన్స్ చేసింది, డిఫెన్స్ స్పేస్ ఇంటిగ్రేట్ చేస్తూ కొత్త ఏజెన్సీ క్రియేట్ చేస్తుంది. అలానే కొత్త కొత్త ఇన్స్టిట్యూషన్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక డ్రాఫ్ట్ బిల్ గవర్నమెంట్ పెట్టే draft bill, National Statistics Office, NSSO CSO కలిపి నేషనల్ స్టాటిస్టిక్స్ ఆఫీస్. అలానే కొత్త బిల్స్ ఉన్నాయి, డేటా ప్రొటెక్షన్ బిల్, కొత్త కొత్త ట్రాన్స్జెండర్స్, సో ఇవన్నీ న్యూస్లో ఉన్నాయి. ఇవన్నీ మనం ఇప్పటి నుంచి రోజుకి 4-5 అవర్స్ స్పెసిఫిక్గా బేసిక్స్ రివిజన్ చేస్తుంటే పాటు న్యూస్లోనే కనెక్ట్ చేసుకుంటూ వెళ్తే కొంచెం ఈజీగా కనెక్ట్ అయిపోతాం అనమాట. లేకపోతే కొంచెం డేంజరస్. అర్థమవుతుందా? చివరి రోజు వచ్చేసరికి భయం వేస్తుంది, ఎగ్జామ్ ముందు రోజు వచ్చేసరికి ఫుల్గా ఒక రేంజ్లో ఇంకేం చదవలేదు, ఇంకేం కాలేదని భయపడతా ఉంటాం. That's how things go. అలానే ఎకానమీ లాస్ట్ 1-1.5 ఇయర్ నుంచి వచ్చినవన్నీ మీకు చిన్న టెక్నిక్ చెప్తాను. ఇది ఎకనామిక్ టైమ్స్లో క్లాస్ రూమ్ అనే ఒక బాక్స్ ఐటమ్ వస్తుంది.
మేము ప్రిపేర్ అయ్యేటప్పుడైతే అవి బట్టి కొట్టిన వెళ్ళాము ఆల్మోస్ట్. ఎకనామిక్ టైమ్స్లో క్లాస్ రూమ్, అలానే ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఎక్స్ప్లెయిన్డ్, ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఎక్స్ప్లెయిన్డ్ కాలమ్స్ ఏవైతే బాగా న్యూస్లో ఉన్నాయో అవి ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఎక్స్ప్లెయిన్డ్లో వస్తాయి. అలానే హిందూ పేపర్లో Sunday Sunday frequent asked questions అని చెప్పి, డేటా ఇష్యూస్ అని చెప్పి సండే సండే ఒక ఫర్ ఎగ్జాంపుల్ స్టాగ్ఫ్లేషన్ విపరీతంగా న్యూస్లో ఉంది ఈ మధ్య. స్టాగ్ఫ్లేషన్ మీద ప్రిలిమ్స్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది అని గ్యారంటీ వస్తుందని చెప్పలేం. అలా 1000 టాపిక్స్ చదివితే ఒక 20 30 తగులుతాయి. స్టాగ్ఫ్లేషన్ కంటిన్యూస్గా న్యూస్లో ఉంది కదా stagflation. So you are expected to connect with all these things అనమాట. అప్పుడే అవుతాయి. ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి, అయిపోద్ది.